రోటరీ క్లబ్ తెనాలి వైకుంఠపురం మాజీ అసిస్టెంట్ గవర్నర్, సేవా తత్పరుడు కొన్నెగంటి మురళి నలభై ఆరవ జన్మదిన వేడుకలను మురళి మిత్ర బృందం ఘనంగా నిర్వహించింది. వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టింది.
స్థానిక నందులపేటలో గల నైట్ షెల్టర్లో ఉంటున్న వృద్ధులు, పేదలకు రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం మాజీ అసిస్టెంట్ గవర్నర్ కన్నెగంటి మురళి జన్మదినాన్ని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కన్నెగంటి మురళి rotary club of Tenali Vaikunthapuram ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించి ఈ ప్రాంతంలో క్లబ్ యొక్క ప్రాముఖ్యతను పెంచారని, అలాగే వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టారంటూ మురళి యొక్క దాతృత్వాన్ని, సేవల్ని మిత్ర బృందం కొనియాడింది. కార్యక్రమంలో ఈదర శ్రీనివాసరావు, పావులూరి రాంబాబు, కాకుమాను ఉపేంద్ర, ఆలపాటి కిరణ్, వీరవల్లి శ్రీధర్, అలపర్తి రామస్వామి, గిరి ప్రసాద్, మురళి తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్లో అనేక పదవులు చేసి నా కన్నెగంటి మురళీకృష్ణ గారి జన్మదిన వేడుకలు మనం ఇక్కడ నైట్ షెల్టర్లు ఏర్పాటు చేయడం, ఈ పేదలకు అన్నదాన కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆయన ఎప్పటి నుంచో ఈ రోటరీలో అభివృద్ధి చెందటానికి బాగా కృషి చేశారు. రోటరీ క్లబ్ను బాగా నిలబెట్టారు. తర్వాత సేవా కార్యక్రమాలు అనేకం చేశారు. ఆయన సంఘంలో అనేక పేరు ప్రతిష్టలు తెచ్చుకొని ఈరోజు ఆయన జన్మదిన వేడుకల సందర్భంగా ఆయనకి.
కార్యక్రమంలో ముందుగా ఈ రోజున కన్నెగంటి మురళీకృష్ణ గారిది బర్త్డే సందర్భంగా మరి ఇక్కడ పేదలకి ఇక్కడ అన్నదానం, మరి అట్లాగే సాయంత్రం ఏడు గంటలకి స్టేషన్ దగ్గర అన్నదానము ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా క్లబ్కి మొన్నటిదాకా అసిస్టెంట్ గవర్నర్గా అనేక కార్యక్రమాలు నిర్వహించి దిగ్విజయంగా.
రోటరీ క్లబ్ అసిస్టెంట్ గవర్నర్గా పనిచేసినటువంటి వ్యక్తి శ్రీ కన్నెగంటి మురళీకృష్ణ గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ వృద్ధాశ్రమంలో మరి వారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది వారి తరపున.